జాగ్రత్తగా రండి నాయనా, నాయనా జాగ్రత్తగా పోయింది నాయనా మీరందరూ. జోహార్ రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి, జోహార్ రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి, అమర్ రహే రామిరెడ్డి ప్రతాప్. గోవిందా గోవిందా గోవిందా. ఆ బండి తీయ, బండి కాడ దింపుడు కల్లాం, ఆ బండి ముందు తీయాలా. గోవిందా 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 ప్రతాప్ రెడ్డి గోవిందా గోవిందా రామిరెడ్డి గోవిందా గోవిందా రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి అమర్ రహే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి అమర్ రహే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి ప్రతాప్ రెడ్డి అమర్ రహే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి. గోవిందా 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 గోవిందా. జోహార్ ప్రతాప్ రెడ్డి, జోహార్ ప్రతాప్ రెడ్డి, అమర్ రహే ప్రతాప్ రెడ్డి.
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి ప్రతాప్ రెడ్డి వెంటనే అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి ప్రతాప్ రెడ్డి వెంటనే. జోహార్ రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి, అమర్ రహే రామిరెడ్డి ప్రతాప్, అమర్ రహే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి. జోహార్ జోహార్. నశించాలి వైసీపీ కూడా అరాచకం, నశించాలి వైసీపీ కూడా అరాచకం, నశించాలి వైసీపీ కూడా అరాచకం. జోహార్ జోహార్.
గోవిందా! ఖబర్దార్ ఖబర్దార్ వైసీపీ గొండాలారా, Down down Ramireddy Pratap Kumar Reddy, down down Y C P, down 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 Y C P గొండాలారా, మీ పరిపాలన అరాచకాలు చేశారు. Down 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 down. Govinda Govinda.
Ramireddy Pratap Reddy వెంబడి అరెస్ట్ చేసి రెడ్డి జోహార్ ప్రతాప్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి అమర్ రహే ప్రతాప్ రెడ్డి, జోహార్ రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి.
రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి జోహార్, రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి జోహార్, రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి జోహార్, రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి.
అయ్యా రామిరెడ్డి మీ నమస్కారం స్వామి.
వైసీపీ గోండాలారా ఖబర్దార్. వైరెడ్డి ప్రతాప్ రెడ్డి అమర్ రహే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి. గోవిందా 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 గోవిందా. ఇప్పుడు కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి అంతిమయాత్ర మొదలైంది. వినయ్ డాబాకు పోయే దారిలో దింపుడు కల్లం పెడుతున్నాం. దింపుడు కల్లం కాడ నేను మా ప్రతాపాన్ని మూడు సార్లు పిలుస్తా. లేదొస్తే లేదొచ్చినట్టు, లేకపోతే చేసే పోయి తగలబెట్టేసే కార్యక్రమం జరుగుతుంది. జోహార్.
మా ప్రీతమ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారిపై రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హత్యా ప్రయత్నం చేసిన దానికి నిరసనగా ఈరోజు దగదర్తి మండలం కెనరా బ్యాంక్ దగ్గర నుంచి వెలుపోటు సెంటర్ వరకు శవయాత్ర చేశాం. శవయాత్ర చేసి ఇక్కడ శవాన్ని దహనం చేయడం జరిగింది. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి. రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారిని ఎక్స్ట్రాలు కానీ వేస్తే మర్యాదగా ఉండదు. అదేవిధంగా కావ్య కృష్ణారెడ్డి చేతిలో ముప్పై మూడు వేల ఓటుతో ఓడిపోయిన పనికిమాలినోడు పనిచేసి ఏదన్నా నేను మళ్ళీ గెలవాలనే ప్రయత్నం చేయాలి. కానీ పనిచేసే శాసనసభ్యుని హతమార్చినంత మాత్రాన నువ్వు రాజకీయంగా నువ్వు గెలవు, నీకు మంచి పద్ధతి కాదు. రాజకీయాల్లో హత్యా రాజకీయాలు కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే పనిచేసి నువ్వు ప్రజల మన్నన పొందాలి కానీ హత్యలు చేస్తే మాత్రం సహించం. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని ఎమ్మటే అరెస్ట్ చేసి రిమాండ్ పంపించాలా. రిమాండ్ పంపిపోతే ఈ ఉద్యమాన్ని ఇంకా మరింత బలోపేతం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.